ఏం కట్టుకోవాలబ్బా?
ఏమిటే ఈ బట్టల సంత? ఇందాక నుంచి చూస్తున్నా, గంట సేపాయ్. ఏంటిది?
ఏం లేదండి, సాయంత్రం పార్టీకి వెళ్ళాలి కదా, ఏ చీర కట్టుకోవాలా అని ఆలోచిస్తున్నా అంతే.
మరి ఇన్ని చీరలు ఎందుకు?
ఈ చీర చూడండి, బోర్డర్ బాగుంది కానీ కలర్ బాగలేదు. ఇదేమో కలర్ చాలా బాగుంది కానీ బోర్డర్ బాగాలేదు. ఈ చీర కలరు బోర్డరు బాగుంది కానీ డిజైనే బాగాలేదు. ఏం చేయాలి? ఇది కలరు డిజైను బోర్డరు అన్నీ బాగున్నాయి.
హ, మరి ఇంకేంటి, ఆ చీర కట్టుకో. నీ ఆలోచన బాగుంది.
ఆ, బాగుంది కానీ నా ఒంటి కలర్కి ఇది మ్యాచ్ అవుతుందో లేదో అని డౌట్. కొంచెం మీరు వచ్చి హెల్ప్ చేయొచ్చుగా.
ఇప్పటికైనా నా టాలెంట్ గుర్తించావు, సంతోషం. సరే చూడు, చిటికలో సెలెక్ట్ చేస్తా. ఆ, కానీ ఇది ఆ, ఇగో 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 ఇది బాగుంటుందండి. ఈ చీర బాగుంటుంది. ఉమ్, చూడు ఎంత బాగుందో. ఆ? ఈ చీర చూసావా ఎలా ఉందో? <laughs> ఆ, ఇది గో ఎంత బాగుందో చూడు. ఆ? అంచు పళ్ళు ఆ? సూపర్గా ఉంది చూడు ఎంత బాగుందో. ఆ? <laughs> ఈ చీర కట్టుకుంటే ఆ? సూపర్ ఉంటుంది. ఇది నీకు బాగా నప్పుతుంది, నీ ఒంటికి, నీ ఒంటి కలర్కు. ఆ? ఎందుకంటే చీర బాగుంది, అంచు బాగుంది, మళ్ళీ కొంగు, I mean పళ్ళు, పళ్ళు కూడా బాగుంది. ఆ? ఈ చీర కట్టుకున్నావు అనుకో, ఆ? అందరి కళ్ళు నీ మీదే ఉంటాయి. సరేనా?
నిజమేనండి, చాలా thanks.
ఆ. <laughs> ఆ, ఇక్కడ పెట్టనా? నువ్వు వచ్చి కట్టుకుంటావా? సరే. ఉం? మంచిగా మడత పెట్టి పెడుతున్నా ఇక్కడ. ఇగో ఈ చీరే కట్టుకో. ఇప్పటికైనా ఒప్పుకుంటావా నీకు సెలక్షన్ చేత కాదని? <laughs>
అవునండి, అందుకే కదా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను.
అంటే ఏమిటి నీ ఉద్దేశం?
అదేనండి, మీ సెలక్షన్ చాలా గ్రేట్ అని చెప్తున్నా. ఆ చీర ఇక్కడ పెట్టండి, నేను మళ్ళీ వచ్చి కట్టుకుంటాను.
ఇంతకీ ఇప్పుడు ఇదేనా పొగిడిందా లేక? అమ్మో, ఆడవాళ్ళతో మాట్లాడడం చాలా కష్టం. కింద పడ్డా తమ దీప అంటారు. అమ్మో.